హాయ్ హలో, మా బాబుకి హాలిడేస్ కాబట్టి నేనైతే పొద్దున్నే లెగట్లేదు, కొంచెం లేట్గానే లేస్తున్నాను అనమాట. సెవెన్ టు సెవెన్ థర్టీ ఈ టైంలో లేచి ఫస్ట్ అయితే ఇంటి ముందు నీట్గా కడిగేసేస్తున్నా. ఎందుకంటే బాక్స్ పెట్టి హడావుడి లేదు కదా, అందుకని ఫస్ట్ బయట కడిగేసి బ్రషింగ్ చేసుకున్న తర్వాత ఇంట్లోకి వచ్చి వంట స్టార్ట్ చేయడం అయితే స్టార్ట్ చేసిన. మా పిల్లలు అయితే ఆట స్టార్ట్ చేశారనమాట. మార్నింగ్ లెగడం లెగడమే, ఇంకా పొద్దు పొద్దున్నే హడావుడి లేదు కాబట్టి ఫస్ట్ నిదానంగా పాలు వేడి చేసి దాన్ని తోడేయడం కోసం అని చెప్పి గిన్నెలో పెట్టి పక్కన పెట్టేసాను అనమాట. అవి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత తోడు వేయాలి. ఒక్కొక్కసారి అలా మర్చిపోతాను అనమాట, చల్లగా అయ్యేదాకా. అలా మర్చిపోయినప్పుడు అలా వదిలేసేస్తాను. గుర్తుంటే మాత్రం మళ్ళీ గోరువెచ్చ చేసి తోడేస్తా. అలాగే స్టవ్ మీద డికాషన్ పెట్టిన టీ కోసము, ఇక్కడేమో టిఫిన్ పిండి కోసం అయితే బ్యాటర్ అయితే ఫ్రిడ్జ్లో తీసి కొంచెం కూలింగ్ పోయే వరకు వెయిట్ చేద్దామని పక్కన పెట్టి రైస్ అయితే కడిగి పక్కన పెట్టేసిన. ఇంకా ఆబ్వియస్గా బ్రేక్ఫాస్ట్కి అయితే పల్లి చట్నీ, ఆల్మోస్ట్ నేను నైంటీ పర్సెంట్ పల్లి చట్నీ ఆర్ పల్లి కోకోనట్ కాంబినేషన్లో చేస్తా. నేను వంట చేస్తూ ఉన్న గ్యాప్లో ఇద్దరికి ఫైటింగ్ అయిందనమాట, పిల్లలిద్దరికి. ఇంకా ఏడుపు స్టార్ట్ చేశాడనమాట చిన్నోడు. ఎలా ఏడుద్దామా సంకెక్కుదామా ట్రై చేస్తుంటాడు. బట్ ఆ టైంకి పాల ప్యాకెట్ వచ్చింది కాబట్టి డైవర్ట్ అయిపోయాడు అనమాట, ఆట మీద పడిపోయాడు మళ్ళీ. ఇప్పుడు ఈ పాల ప్యాకెట్ వెయిట్ చేసి పక్కన పెట్టేయాలన్నమాట. ఇంకా నేను ఈ మధ్య అంటే ఇక్కడ మళ్ళీ మా ఇంటికి వచ్చిన తర్వాత గేదె పాలు తీసుకోవడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం పర్లే బాగానే ఉంటున్నాయి. మనకి నార్మల్గా బయట దొరికే ఫుల్ క్రీమ్ మిల్క్ ఎలా ఉంటున్నాయో అలాగే ఉంటుంది. బట్ కా దాంతో కంపేర్ చేస్తే కాస్ట్ కొంచెం ఎక్కువే, బట్ మనకి హెల్తీగా మనకి దగ్గరలో దొరుకుతున్నాయి కాబట్టి ఇంకా ఇదే ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా బాబు కూడా తాగుతాడు కాబట్టి సో గేదె పాలు తీసుకుందాము, ఎందుకు ప్యాకెట్ పాలు అన్నట్లయితే నేను ఇవే తీసేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు ఇవి వేడి చేసుకోవాలి. ఈలోపు స్టవ్ మీద డికాషన్ అయితే మరిగిపోతుంది. అదే స్కూల్ ఉన్నప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను అనమాట. అంటే రెండు స్టవ్ల మీద నాన్ స్టాప్గా ఒకదాని తర్వాత ఒకటి వెంట వెంటనే చేసేస్తాను. బట్ ఇప్పుడు ఎలాగో స్కూల్ లేదు, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి, ఇంకా బ్రేక్ఫాస్ట్ త్వరగా ప్రిపేర్ చేయాలి, టైం అవుతుంది, రెడీ చేయాలి, ఈ హడావుడి ఏం లేదు కాబట్టి నిదానంగా చేద్దాము అన్నట్టు ఇంకా అలా స్లోగా చేస్తున్నాను అనమాట. బయట పని అయిపోయిన తర్వాత ఇంట్లో పని స్టార్ట్ చేశాను. అలాగే ఫస్ట్ అయితే ఇల్లంతా నీట్గా ఊడ్చేసేసుకున్నాను అనమాట మార్నింగ్. ఎందుకంటే పిల్లలు కింద ఆడుతూ ఉంటారు కదా, మా చిన్నోడు ఎస్పెషల్లీ కింద ఏమన్నా చిన్న చిన్న ఏమైనా ఉంటే తీసి నోట్లో పెట్టేసేసుకుంటున్నాడు. సో దానికోసం అని చెప్పి మ్యాక్సిమం నైటే నేను ఊడ్చడానికి అయితే ట్రై చేస్తాను. ఆల్మోస్ట్ అంట్ల పని, ఇల్లు ఊడవడం అని నైట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మార్నింగ్ లెగ్గానే కొంచెం నీట్గా ఉంటుంది కాబట్టి ప్లెజెంట్గా ఉంటుంది. అట్ the same time పిల్లలు లేచినప్పుడు ఏంటంటే వాళ్ళు ఆడుకుంటున్న టెన్షన్ ఉండదు అనమాట. ఏమైనా నోట్లో పెట్టుకుంటాడేమో మళ్ళీ ఎట్లా ఏంటి అదే టెన్షన్ ఉండదు. సో అందుకని నై నైటే ఊడ్చేయడం వల్ల చాలా రిలీఫ్గా ఉంటుంది. బట్ ఈరోజు హాలిడే అయినా నేను ముందు రోజే అంట్లు తోమేసా. ఎందుకంటే హాలిడే వస్తుంది కదా అని చెప్పి అంట్లు అలాగే పెట్టేస్తే మార్నింగ్ వన్ అవర్ వరకు అంట్లు తోమడానికి అయిపోతుంది. ఆ గ్యాప్లో వీళ్ళిద్దరు కొట్టుకోవడం ఏడవడం అలా చేస్తున్నారు కాబట్టి నేను నైట్ ముందు రోజు ఈవినింగే అంట్లన్నీ తోమేసేసుకున్నా. ఇక్కడ వచ్చేసి ఈరోజు గుంట పొంగనాలు చేద్దామని. జనరల్గా అయితే దోశ గుంట పొంగనాలు ఎక్కువ ఇవే అనమాట నేను చేసేది. ఎందుకంటే ఆయిల్ అనేది ఎక్కువగా యూజ్ చేయకుండా చేసే టిఫిన్స్ అయితే ఇవే. ఉప్మా కూడా, బట్ ఉప్మా అయితే ఎక్కువ చేయను, చాలా తక్కువ అనమాట చేయడము. నాకు తెలిసి ఈ మంత్లో వన్ టైం ఏమో చేసా, almost twenty days twenty days back అలా చేసి ఉంటాను అనమాట వన్ టైం ఉప్మా. ఇంకా తర్వాత ఇంకా అసలు చేయలేదు, రవ్వ కూడా తీసుకోవడం ఆపేసాను అనమాట. సో ఇప్పుడైతే నేను గుంట పొంగనాలకి వేద్దామని చెప్పి పిండి అయితే కలిపి పక్కన పెట్టేసా. ఈ గ్యాప్లో అయితే టీ అయితే మరిగిపోతుంది, టీ అయితే తాగాలి. ఆల్మోస్ట్ నేను టీ మానేద్దాం మానేద్దాం అనుకుంటా కానీ ఎందుకు మానేయలేకపోతున్నా అసలు. ఇంకా మా పెద్దోడు స్కూల్కి వెళ్ళి ఎప్పుడు తాగుతాను కాబట్టి తెలియదు వాడికి. మార్నింగ్ లేకముందుకే టీ తాగుతాను, టిఫిన్ తిన్న తర్వాత వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత టిఫిన్ తిని టీ తాగుతాను కాబట్టి అడగడు. బట్ ఈ ఈ మధ్య అడుగుతున్నాడు అనమాట. ఈ ఫోర్ డేస్ లైన్గా హాలిడేస్ వచ్చేపాటికి టీ మానేయమని చెప్పాను కదా, ఎందుకు తాగుతున్నావు, నన్ను తాగొద్దన్నావు, నువ్వు ఎందుకు తాగుతున్నావు అని చెప్పి ఆర్గ్యూ చేస్తున్నాడు అనమాట ఈ మధ్య. బట్ చాలాసార్లు అనుకున్నా హెల్తీ కాదు కదా ఎందుకు మానేద్దామని, బట్ ఏంటో తెలీదు మానేయలేకపోతున్నా. సో అందుకని టూ టైమ్స్ అయితే లిమిట్ చేసేసుకున్నాను అనమాట. మళ్ళీ వెదర్ కూడా నార్మల్గా అయింది కాబట్టి సో ఇంకా బ్రేక్ఫాస్ట్ తర్వాత మానేద్దాము, morning one time evening one time అంతే, ఇంకా తాగొద్దని చెప్పి మెంటల్గా ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే వేడివేడిగా చేసి ప్లేట్లో అయితే పెట్టేసా. మా పెద్దోడితో అస్సలు టెన్షన్ ఉండదన్నమాట. స్నాక్స్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ చాలా ఇష్టంగా తింటాడు. అంటే ఫోర్స్ చేయాల్సిన అవసరం లేదు, తినిపించాల్సిన అవసరం అంతగా లేదు, ఇష్టంగా తింటూ ఉంటాడు అనమాట. సో వాళ్ళకి వేడివేడిగా ఇస్తూ తింటూ ఉంటే ఈ గ్యాప్లో నేను మళ్ళీ చేస్తూ ఇలా టమాటా చట్నీ అయితే చేస్తున్నా రైస్లోకి, లంచ్లోకి అనమాట టమాటా చట్నీ. ఇదేమో పల్లి చట్నీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి. యాక్చువల్గా నేను టమాటా చట్నీయే చేసేద్దాం అనుకున్నా బ్రేక్ఫాస్ట్కి కూడా, ఎందుకంటే గుంట పొంగనాలకి టమాటా చట్నీ కూడా బాగుంటుంది కాంబినేషన్. బట్ మళ్ళీ అనిపించింది సో ఇది కొంచెం మగ్గి చల్లగా అయ్యి మిక్సీకి వేసి కొంచెం టైం పడుతుంది కదా, ఈలో పల్లి చట్నీ అయితే కొంచెం క్విక్గా అయిపోతుంది, తినేయచ్చు కదా బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి ఇంకా నేనైతే పల్లి చట్నీ చేసేసిన. పక్కన గుంట పొంగనాలు వేస్తున్నాను అనమాట. జనరల్గా అయితే స్కూల్ ఉన్న టైంలో అయితే హరీబరీ అవుతుంది, కానీ ఇప్పుడైతే కొద్దిగా వేడివేడిగా తింటున్నాడు అనమాట. లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయ్యి పక్కన పెట్టి కొంచెం చల్లగా అయిన తర్వాత తినిపించేదాన్ని. జనరల్గా అయితే స్కూల్కి వెళ్ళేటప్పుడు అంత ఓపిక్గా టైంకి కూర్చొని నిదానంగా తినేంత టైం ఉండదు పాపం, లేట్ అవుతుంది కదా, రెడీ అవుతూ ఉంటే తినిపించే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అయితే తినిపించేస్తాను. ఎప్పుడో ఒకసారి రేర్గా అలా ముందు కొంచెం ఎర్లీగా లెగిస్తే మాత్రం తింటాడు, లేదంటే మ్యాక్సిమం యూనిఫామ్ వేసి రెడీ చేస్తూ ఉన్న టైంలోనే తినిపించేస్తాను అనమాట. అస్సలు టైం ఉండదు, వ్యాన్ స్కూల్ వ్యాన్ వచ్చేస్తుంది అన్న కంగారులో అయితే ఎక్కువ హడావుడి అయిపోయింది అనమాట. అలానే ఎంత ఎర్లీ మార్నింగ్ లేపుదామన్నా అసలు కుదరదు, లెగడనమాట. అరౌండ్ సెవెన్ లోపు అయితే లేపేస్తాను, మళ్ళీ సెవెన్ దాటిందంటే ఇంకా చాలా చాలా టెన్షన్ అయిపోయింది అనమాట. లేట్ అయిద్దేమో, వ్యాన్ మిస్ అయిద్దేమో అని అనే హడావుడిలో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ అనమాట, కంగారు కంగారుగా అయిపోతుంది. సో ఈరోజు హాలిడేనే కాబట్టి నిదానంగా చేసుకుంటూ ఉన్నాను అనమాట. నేను టమాటా చట్నీ చేసి అయితే చాలా రోజులు అయిపోతుంది, ఎందుకంటే మ్యాక్సిమం ఈ మధ్య అయితే నేను టమాటా వాడడం చాలా వరకు తగ్గించేసాను. ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి అనుకుంటా, చాలా తక్కువ, అంటే వాడినా కూడా చాలా క్వాంటిటీ తగ్గించేసాను అనమాట. బట్ మొన్న రీసెంట్గానే చాలా రోజులు అయిపోయింది టమాటా యూజ్ చేసి తెచ్చని చెప్పేసి బయటికి వెళ్ళినప్పుడు కనిపించుంటే తెచ్చాను. యాక్చువల్గా నేను టమాటా తీసుకుంది కూడా టమాటా నిల్వ పచ్చడి పెట్టుకోవడానికి, ఎందుకంటే దోశలకు కానీ ఇలా గుంట పొంగనాలకు కానీ లేదంటే బోండా ఏదైనా టిఫిన్ చేసినప్పుడు ఏంటి అంటే ఒక్కోసారి చట్నీ తక్కువ పడుతుంది. అంటే పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ పుదీనా చట్నీ కూడా నాకు బాగా నచ్చింది అనమాట రీసెంట్ టైమ్స్లో. అది చేసిన కొంచెం తక్కువ పడ్డప్పుడు ఏంటంటే టమాటా చట్నీ అయితే కొంచెం తినాలి అనిపించింది కదా, అలా అని చెప్పి కానీ కుదరలేదనమాట పెట్టడం. ఇంకా వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టి తినిపించి రెడీ చేసి మా చిన్న అయితే పడుకోబెట్టాను కాసేపు, ఎందుకంటే కొంచెం కొట్టుకోవడము ఏడవడం ఇదే అయిపోతుంది అనమాట. సో ఇద్దరు ఫైటింగ్ అయ్యి ఉంటే సరే ఇంకా పడుకోబెడదామని చెప్పి తినిపించేసి పడుకోబెట్టేశాను. పడుకోబెట్టిన తర్వాత నేను కిచెన్లోకి వచ్చి కా మా పెద్దోడు ఏం చేస్తున్నా అని చూసి కాసేపు రిలాక్స్ అవుదాము పడుకుందాం అనుకున్నా, అస్సలు కుదరలేదు, నిద్ర పట్టలేదు అనమాట. అదేంటో తెలియదు, మా చిన్నోడు మెలకుతో ఉన్నప్పుడేమో నిద్ర వచ్చింది, వాడు పడుకున్నప్పుడు పడుకుందామంటే నిద్ర రాదు. సరే ఏం చేద్దామా, ఎలాగో మా పెద్దోడు ఇంట్లోనే ఉన్నాడు కదా, స్నాక్స్ ఏమైనా చేద్దామా అనుకున్నా. సో ఇంకా నేను ఎప్పుడు హాట్ అవుతుందో స్వీట్ చేద్దాము, రెగ్యులర్గా సేమియా పాయసం అవుతుంది, సో అలా కాదని చెప్పి ఎలాగో దోశ పిండి ఉందనమాట, దాంతో జిలేబీ చేశాను. భలే టేస్ట్ ఉందనమాట, సూపర్గా. నేను లాస్ట్ టైం కూడా చేస్తున్నా, టేస్ట్ బాగుంటాయి.
ఎలాగో మా బాబుకి హాలిడే అని చెప్పి నేనైతే జిలేబీ చేసా, అది కూడా దోశ పిండితోటి. ఎప్పుడు దోశ, పునుగులు, గుంట పొంగనాలు ఇవే అవుతున్నాయి అనమాట. అట్లా కాకుండా కొంచెం స్వీట్ తినాలనిపించింది. రెగ్యులర్గా సేమియా అయితే కామన్గా చేస్తాం కదా, అట్లా కాకుండా జిలేబీ చేద్దామని చేసిన అనమాట. వేడి వేడి జిలేబీ సూపర్ ఉంది. ఎంత క్వాంటిటీ వచ్చాయో, బయట ఉన్నా కూడా థర్టీ రూపీస్ పెట్టినా ఒక ఫోర్ రావు. బట్ ఇంట్లో దోశ పిండి ఉంటే చాలు, అప్పటికప్పుడు ఈజీగా ఇలా జిలేబీ చేసుకుని తినొచ్చు. నేను చేసి వన్ ఇయర్ దాటింది అనుకుంటా. వన్ ఇయర్ బ్యాక్ అయితే ఫ్రీక్వెంట్గా దోశ పిండి ఉంటుంది కాబట్టి చేసేదాన్ని అప్పుడప్పుడు. బట్ ఈ మధ్య అసలు చేయలేదు, ఎందుకో ఈరోజు హాలిడే కాబట్టి ఇంటి దగ్గర ఉన్నట్టుగా చేసి పెడదాము అన్నట్లయితే అనిపించి చేసా. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. దోశ పిండి అయితే ఆల్మోస్ట్ అందరి ఇంట్లో ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు ఇలా జిలేబీ చేసుకుని తినొచ్చు. వేడివేడిగా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఎట్లా డాడీ?
బాగున్నాను,
అక్కడ అక్కడ
బాగుంది.
ఇంకా మా పెద్దోడు తినింది కాక నేను మా చిన్నోడి కోసమని కొన్ని పెట్టాను అనమాట పక్కన. వాటిని తీసుకెళ్ళి వాడు తినడం కోసం ఇంకా లేపి తమ్ముని కూడా లేపాడు అనమాట, స్నాక్స్ తిందులేమ్మని చెప్పి. పడుకోనివ్వమంటే అసలు ఈవెన్ అరగంట కూడా పడుకోలేదు. నేను ఎంతసేపు కష్టపడి పడుకోబెట్టానో అంత టైం కూడా పడుకోబెట్టాము. నాకు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది పడుకోబెట్టడానికి. మా పెద్దోడికి మాత్రం ఫైవ్ మినిట్స్లో లేపేశాడు అనమాట. వెళ్ళి వద్దు నాన్న లేచాక ఇద్దామని చెప్పి అస్సలు వినలేదు, ఎందుకంటే వాళ్ళ తమ్ముడు తింటుంటే మళ్ళీ తను తినొచ్చు అని చెప్పి, అంతే తప్ప ఏం లేదు. ఇంకా ఈ ఫోర్ డేస్ హాలిడేస్ వల్ల ఏంటంటే వాడు పడుకోడు, ఇంకా వాళ్ళ తమ్ముని కూడా పడుకోలేడు అనమాట. అదేంటో తెలీదు, అసలు నిద్ర రాదనమాట. మధ్యాహ్నం ఒక గంట సేపు పడుకోబెడదాము అన్నా కూడా అసలు పడుకోడు. సరే చిన్నోడిని పడుకోబెడితే కొంచెం ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటే అసలు వాళ్ళ తమ్ముని కూడా పడుకోలేడు అనమాట. ఒక అరగంట ట్వంటీ మినిట్స్ ఏం పడుకున్నాడు అంతే, అది కూడా కొంచెం బతిలాడితే ఒప్పుకున్నాడు అనమాట.
సో తర్వాత వద్దు వద్దని చెప్పి వినకుండా వెళ్ళి లేపాడు అనమాట. ఇంకా లేపి కూర్చోబెట్టి ఇద్దరైతే తింటున్నారు. యాక్చువల్గా నాకైతే కొంచెం కోల్డ్ అయితే ఉంది, ఇంకా కంప్లీట్గా తగ్గలేదనమాట. దగ్గు కొంచెం గొంతు అయితే వాయిస్ అయితే చేంజ్ అయిపోయింది కంప్లీట్గా. అదేంటో ఈ టైంలోనే స్వీట్ తినాలి అనిపిస్తుంది అనమాట. ఏంటి గొంతు అసలే తేడాగా ఉంది, దగ్గు వస్తుంది, ఇంకా అవసరమా ఇప్పుడు స్వీట్ తినడమా అనుకుంటున్నా. బట్ ఎందుకో తెలియదు చాలా డేస్ నుంచి అనిపిస్తుంది అనమాట తిందాం తిందామని. అలా అని చెప్పి బయట తెచ్చుకుందామా అంటే అది ఎవరికీ సరిపోవు. ఒక ప్లేట్ తెస్తే మాత్రం మనిషికి ఒక రెండో ఏమో వస్తాయి, అంతమించి అంతమించి ఎక్కువ రావు. ఆ రెండు ఎవరికీ సరిపోవు అనమాట. సో ఎందుకు మరి బయట తెచ్చుకొని సరిపోయి సరిపోకుండా తినడం, తింటే మంచి కడుపు నిండా తినాలి, లేకపోతే తినడం మానేయాలి అనిపించింది. అలా అని చెప్పి ఎక్కువ ప్లేట్లు అయితే బయట నుంచి తెచ్చుకోలేము, కాస్ట్ వైజ్ ఒకటి, ఇంకా ఎలా ఉండిద్దో ఏంటో అదొక టెన్షన్. సరే ఏదో ఒకటి ఇంకా ఎలాగో చేసాం కదా అని చెప్పేసి కొంచెం పొద్దున్న చేసిన పిండి కొంచెం బ్యాటర్ మిగిలిపోయింది అనమాట. ఇంక ఈ గ్యాప్లో చేసుకుందాము, నాకైతే రెండే ఇచ్చారు, మిగతా అన్నీ తినేసాను అనమాట మా పెద్దోడు. ఇంకా సరే అని చెప్పేసి నేను మళ్ళీ చేసుకుందామని స్టవ్ మీద ఆన్ స్టవ్ ఆన్ చేసేసి కొంచెం ఆయిల్ వేడెక్కుతుంది, అలాగే పాకం అవుతుంది అన్న గ్యాప్లో వీళ్ళిద్దరు ఏం చేస్తారా అని బయటకు వచ్చి చూస్తే చాలు, ఆల్రెడీ మా పెద్దోడు దెబ్బ తగిలించుకున్నాడు. డే మొత్తంలో ఒక్కసారైనా ఒక్క దెబ్బ తగిలించుకుంటాడు అనమాట. అలా ఆడతాడనమాట. అంటే మార్నింగ్ లేచిన ఇప్పుడు ఎంత యాక్టివ్గా ఉంటాడో నైట్ టెన్ థర్టీ లెవెన్ అయినా అంతే యాక్టివ్గా ఉంటాడు అనమాట. ఎక్కడ కూడా యాక్టివ్నెస్ అయితే తగ్గదనమాట ఆడడంలో. ఇంకా సరే దెబ్బ తగిలింది కానీ లైట్గా పౌడర్ పెట్టాను, ఇదే ఛాన్స్ అని చెప్పి ఇంకా పౌడర్ అంతా కాలంతా పూసేసుకోవడమే కాదు, ఇంటికి అంత అంటే కింద మొత్తం చేసేసి వాళ్ళ తమ్ముడు కూడా పూసాడు అనమాట తర్వాత. ఇంకా సరే ఇంకా చెప్పిన వినరుగా అని చెప్పేసి కామ్గా పౌడర్ డబ్బా తీసుకెళ్ళి పైన పెట్టేసిన పైన సెల్ఫ్లో. అలాగే ఇంకా ఆయిల్ వేడైన వెంటనే నేనైతే జిలేబీ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నా. బిఫోర్ అయితే నేను ఎక్కువ దోశ పిండి ఎలాగో ఉండిద్ది కాబట్టి ఇంట్లో అప్పుడప్పుడు చేసేదాన్ని అనమాట. ఈ మధ్య అయితే చేయలేదు, ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ అలా అవుతుంది అనుకుంటా జిలేబీ చేసి నేను ఇంట్లో చేసైతే. ఇంకా సరే చేద్దాము, చాలా డేస్ కూడా అయింది కదా. ఈ మధ్య స్వీట్ అంటే రవ్వ కేసరి చేస్తున్నా మా బాబు కోసం అయితే, ఇంకా సేమియా, ఈ రెండు కొంచెం త్వరగా అయిపోతాయి కదా, ఎక్కువ టైం పట్టదు అని చెప్పేసి అవి రెండు అయితే చేస్తున్నాను. కానీ ఈ మధ్య అసలు జిలేబీ చేయలేదు. సరే చేద్దాము, ఎప్పుడు చేసినవే ఎందుకు చేయడం అని చెప్పేసి. కానీ నాకైతే ఇంట్లో దోశ బ్యాటర్ ఉంటే ఎంత రిలీఫ్గా అనిపించింది అంటే, ఎస్పెషల్లీ ఇట్లా మా బాబుకి హాలిడే వచ్చినప్పుడు అయితే ఇంకా చాలా రిలీఫ్గా అనిపించేది. ఎందుకంటే అప్పటికప్పుడు స్నాక్స్ అని అడిగితే దోశ వేసి ఇవ్వడము, ఎగ్ దోశ కానీ మామూలుగా ప్లెయిన్ దోశ కానీ, లేదా గుంట పొంగనాలు వేసి ఇవ్వడము, లేదా పునుగులు పునుగులు కూడా ఇష్టంగా తింటాడు అనమాట, పునుగులు కూడా వేసేయడము, ఇలా అప్పుడప్పుడు స్వీట్ కూడా ట్రై చేయడము చాలా బాగుంటుంది. అంటే ఒక్క దోశ బ్యాటర్ ఉంటే చాలా అయితే చేసుకోవచ్చు అనమాట, చాలా చాలా రకాలు. నాకు అదే అనిపించింది. అందుకని మ్యాక్సిమం అయితే దోశ బ్యాటర్ ఉంచుకుంటా. ఒకవేళ దోశ బ్యాటర్ అయిపోతే ఒక టూ త్రీ డేస్ అయితే గ్యాప్ ఇచ్చేస్తాను అనమాట, మళ్ళీ వెంట వెంటనే కాకుండా. ఎందుకంటే ఆల్మోస్ట్ దోశ బ్యాటర్ ఉన్నప్పుడు మార్నింగ్కి ఈవినింగ్కి, అంటే మార్నింగ్ ఒక బ్రేక్ఫాస్ట్ చేస్తే ఈవినింగ్ అది వేరేలా స్నాక్స్లా చేంజ్ అయ్యిద్ది అనమాట. అట్లా డిఫరెంట్ చేంజ్ చేస్తూ చేసేస్తే మళ్ళీ ఒకటే అయితే రొటీన్గా బోర్ కొట్టిద్ది అందుకని చెప్పేసి ఒకసారి ఊతప్పం లాగా. ఇంతకుముందు అయితే దాంట్లో కొంచెం క్యారెట్ తురుము కూడా వేసుకుంటుంటే, బట్ ఈ మధ్య అయితే అసలు తేవడం మర్చిపోయాను అనమాట. ఈ మధ్య తేయట్లేదు, అందుకని వేయట్లే.
మామూలుగా ప్లెయిన్గా అవుతున్నాయి. సో ఈసారి ఇంకా అట్లా కాదని చెప్పేసి ఇంకా ఇలా చేద్దాము స్వీట్ లాగా అని చెప్పి స్వీట్ అయితే చేసేస్తున్నా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి, బట్ షుగర్ అంత హెల్తీ కాదు. బెల్లంతో చేస్తే బాగుండేది అనిపించింది, బట్ బెల్లం లేకుండే ఉన్న కాడికి ఇంకా నేను సున్నుండలు చేసేటప్పుడు వాడేసాను అనమాట బెల్లాన్ని. సో అది అయిపోయిండే ఇంకా అందుకని చెప్పి ఇంకా షుగర్ సిరప్తోనే చేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే రాలేదు, ఏంటి రావట్లేదా ఆయిల్ వేయగానే ఇట్లా ముక్కలు ముక్కలుగా అయిపోయింది అనమాట. పిండి కొంచెం స్ట్రక్ అయిపోయిండే ముందు, అందుకని చెప్పి రాలే. సరే వస్తుందా రాదు, వస్తే చేద్దాం, లేకపోతే లేదు, మనమేగా తినేది, బయట అయితే మనం ఎవరికి ఇవ్వట్లేం కదా అని చెప్పేసి తర్వాత చేస్తే సెకండ్ నుంచి బాగా వచ్చిందనమాట. నాకైతే బాగా నచ్చుండే. ఫస్ట్ టైం చేసినాయి ఇవ్వలేదు నాకు, జస్ట్ టూ ఇచ్చారని చెప్పి మళ్ళీ ఎలాగో బ్యాటర్ ఉంది అని చెప్పి మళ్ళీ చేసేసుకున్నా. ఏది ఏమైనా సరే బయట తెచ్చుకొని తెచ్చుకున్న వాటికి మనం ఇంట్లో మన చేతులతో చేసుకుని తినే వాటికైతే చాలా డిఫరెన్స్ ఉంటుంది. క్వాలిటీ వైజే కాదు, క్వాంటిటీ వైజ్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. కొంచెం వన్ టూ తినే వాళ్ళకైతే ఓకే, బయట ఒక ప్లేట్ తీసుకొచ్చి అంత ఒకటి రెండు తినడానికి హైరాణ పడి అంతసేపు చేసి అంత టైం వేస్ట్ మనం స్టవ్ దగ్గర ఎందుకు స్పెండ్ చేయడం అనుకునే వాళ్ళు బయట కొనుక్కుంటొచ్చేమో. కానీ నాకు మేమైతే కొంచెం మంచిగా తింటాం, తినేవైతే నచ్చినవి ఇష్టంగా తినేవైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తింటాం అనమాట. సో ఒక ప్లేట్ తెస్తే అసలు ఖచ్చితంగా సరిపోదు, మనిషికి ఒక ప్లేట్ అయితే కన్ఫామ్గా కావాలి. అలా అని కావాలి అంటే హండ్రెడ్ రూపీస్ ఎబోనే కావాలి. అదే హండ్రెడ్ రూపీస్ ఎబో మనం బయట పెట్టే బదులు ఇంట్లోనే చాలా హెల్తీగా మన మన చేతులతో మనం చేసుకోవచ్చు, మనకి నచ్చినన్ని తినొచ్చు అనమాట. అందుకని చెప్పి ఇంట్లోనే చేసేసిన, కొంచెం తొందరగా కూడా అయింది కాబట్టి. అంత ఎక్కువ మరీ ఎక్కువ టైం పట్టేవైతే నేను కూడా అంత తొందరగా ప్రిఫర్ చేయను. మళ్ళీ మా చిన్న బాబు ఏడ్చాడు అనుకో ఇంకా లేట్ అయిపోయింది, అందుకని చెప్పి ఇంకా నేనైతే తొందరగా అయిపోయి చేసేసిన. ఇది వచ్చి ముందు రోజు వీడియో అనమాట. యాక్చువల్గా స్నాక్స్ స్నాక్స్ అని మా పెద్దోడు సతాయిస్తుంటే అప్పటికప్పుడు చేసిన అనమాట. అటుకులు ఇంకా కార్న్ఫ్లోర్ మిక్చర్ నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం. నాకు బయట కొన్న ప్యాకెట్స్ కన్నా ఈ కార్న్ఫ్లోర్ మిక్చర్ అయితే చాలా ఇష్టం. ఎందుకెందుకో చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఈవినింగ్ టైంలో తినడానికి కూడా క్రంచీ క్రంచీగా చాలా బాగా అనిపిస్తుంది. అప్పటికప్పుడు ఏం లేకపోయినా సరే స్నాక్స్ తినాలి అనిపించిన పల్లీలు ఆర్ఎల్స్ పల్లీలు లేకపోయినా సరే అటుకులైనా సరే కొంచెం ఫ్రై చేసుకొని తినడము, లేదంటే కార్న్ఫ్లేక్స్ ఫ్రై చేసుకుని తినడం చాలా బాగా అనిపించింది అనమాట. సో అలా చే దా దాని నిండా చేసి పెడితే బేషన్ నిండా లాస్ట్లో కొన్ని మిగిల్చారనమాట. అదే ఏంటో తెలీదు, బయట అయితే ఆర్డర్ ఇచ్చుకున్నప్పుడు తెచ్చుకున్నప్పుడు కొన్ని వస్తాయి ప్యాకెట్లు, అవి సరిపోతాయి. ఇంట్లో మాత్రం మనం ఎంత క్వాంటిటీలో చేసినా త్వరగా అయిపోతాయి. అదే ఎందుకు మరి నాకు అదే అనిపించింది, అరే ఇంట్లో అంతా ఎక్కువ చేసి డబ్బా నిండా పెట్టిన ఎమ్మట అయిపోతున్నాయి, అదే చిన్న ప్యాకెట్ షాప్ నుంచి కొనుక్కొచ్చుకుంటే కొంచెం కొంచెం తింటాం కదా అయిపోతాయి అని చెప్పి. సో ఎనీవే తినడానికేగా చేసింది అనిపించి సరే మళ్ళీ నెక్స్ట్ టైం తర్వాత చేద్దాంలే అనుకొని ఇంకైతే కొంచెంసేపు కూర్చుందామని కూర్చున్నా. నేను కూర్చున్న గ్యాప్లో వీళ్ళిద్దరు అయితే ఆట అయితే పెట్టేశారనమాట. నాకు వీళ్ళు ఆడడమేమో కానీ ఎక్కడ కింద పడిపోయి దెబ్బలు తగిలించుకుంటారా అనే టెన్షన్ ఎక్కువ ఉండిద్ది. ఎందుకంటే కొంచెం ఏజ్ గ్యాప్ ఎక్కువ కాబట్టి వా పెద్దోడు చూ తగిలేది తక్కువ తక్కువ ఉంటుంది, చిన్నోడికి ఎక్కువ తగిలిద్ది కాబట్టి ఇంకా తెలియదు కాబట్టి అదే టెన్షన్ అయిపోతుంది, ఎలా ఎక్కడెక్కడ దెబ్బ తగిలిద్దో అని. మ్యాక్సిమం వాళ్ళని చూస్తూ కూర్చుంటాను అనమాట. ఏ పని పెట్టుకోకుండా దాదాపు ఏ పని చేసినా వాళ్ళ ఒకవైపు చూసుకుంటూ చేసుకుంటాను అనమాట. ఇంకా నైట్ టైం వాళ్ళకి తినిపించేసి పడుకోబెట్టిన తర్వాత నేను చేసే రెగ్యులర్ డ్యూటీ ఏంటంటే అంట్లు తోమడము. ఎందుకంటే మార్నింగ్కి కొంచెం నాకు గ్యాస్ స్టవ్ ఇంకా సింక్ కొంచెం నీట్గా ఉంటే వంట చేయాలనిపించింది. అందుకని స్టవ్ తోమేసి గ్యాస్ బండ అంతా నీట్గా కడిగేసి అంట్లయితే తోమేసేసిన. అది అట్లా చూసుకుంటే మాత్రం కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది. At the same time morning లేచిన తర్వాత కూడా రిలాక్స్డ్గా అనిపించింది అనమాట. ఎందుకంటే మార్నింగ్ లెగ్గానే ఫస్ట్ వచ్చేది కిచెన్లోకే కాబట్టి కొద్దిగా అది చూడడానికి నీట్గా ఉంటే బాగుంటుంది అని చెప్పి స్టవ్ ఇంకా గ్యాస్ బండ అయితే తుడిచేసుకున్నా. ఇక్కడ ఏంటి అంటే నేను పిండి గ్రైండర్కి వేసేసుకుంటున్నా, అందువల్ల నాకు ఇక్కడంతా మెస్సి మెస్సిగా ఉంది. గ్రైండర్కి వేసుకున్న తర్వాత ఇవన్నీ తీయాలి, ఇది కడిగి ఇదంతా క్లీన్ చేయాలన్నమాట. పని అయితే అవ్వదు. మ్యాక్సిమం పిల్లలు పడుకున్న తర్వాత ఒక one hour to two hours one hour అలా టైం పడుతుంది. సో మొత్తం మీద నాకు డే అయితే మా ఇద్దరు పిల్లలతో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలా అయితే రొటీన్గా అయిపోతుంది. చూసారు కదా, ఇది రోజు వ్లాగ్. మరొక వరకు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.